ఇక్కడ క్లైటోరిస్ ఉంటది. ఫోర్స్ ఒకసారి ఇట్లా అంటది.
అన్న, ఇక్కడ ఎద్దు ఉంది, ఒక ఆవు ఉంది. ఈ ఎద్దు మనం ఆవు మీద క్రాసింగ్ చేసినప్పుడు దాని ప్రక్రియ ఎట్లా జరుగుతుంది అన్న?
ఓకే, అందులో ఉన్నప్పుడు కూడా ఈ వజైనా నుంచి సర్వీక్స్ నుంచి కొన్ని డిశ్చార్జెస్ రిలీజ్ అవుతా ఉంటాయి. మన ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు కానీ ఎదలో ఉన్నప్పుడు తీగలు వదులుతుంటారు కదా, ఆ తీగల్ని చూసి ఆ అప్పర్ లిప్ ని పై పెదవిని మనం గమనిస్తే ఇట్లా అని చూస్తుంటది కదా, క్రాసింగ్ చేయాలి నేనని చూసుకుంటది.
అవును, ట్రాన్స్పరెంట్ తీగలు వస్తాయి. అవును. ఓకే.
ఇది సర్విక్స్.
ఓకే అన్న.
ఇది సర్విక్స్ అయితే మనం ARTIFICIAL INSEMINATION చేస్తారా మన ఏ టెక్నీషియన్స్ కానీ వెటర్నరీ డాక్టర్ కానీ వాళ్ళు చేసినప్పుడు కంప్లీట్ గా ఇందులోనే వేస్తారు.
అవును. అవును. ఓకే అన్న.
ఈ బుల్ క్రాస్ అయినప్పుడు ఇక్కడ పడచ్చు, స్పర్మ్ ఇక్కడ పడచ్చు, ఇందులో కూడా వెళ్ళొచ్చు.
ఇక్కడ పడచ్చు. ఓకే అన్న. ఓకే.
ఓకే, ఈ ఏరియాలో ఎక్కడైనా వదిలిద్ది కదా, కాకపోతే ఎక్కువ మొత్తంలో వదిలిద్ది, క్వాంటిటీ ఎక్కువ ఉంటది, ఎక్కువ ఉండి ఇందులో కూడా వెళ్తా ఉంటది.
ఓకే అన్న. అవును, క్వాంటిటీ ఎక్కువ ఎక్కువ ఉంటుంది లోపలికి.
మీరు బాగా గమనియండి, దాటినప్పుడు వజైనాలకు పోయినప్పుడే ఇట్లా అంటది.
ఓకే. అవును.
ఈ క్లైటోరిస్ ని ఆంబోతు తగిలినప్పుడు ఆ సెన్సేషన్, ఆ ఫీలింగ్ తోటి నాకు క్రాసింగ్ అయిపోయింది అన్న ఫీలింగ్ వస్తుంది.
ఓకే. ఓకే.
బాగా గుర్తుపెట్టుకోవాలి, సక్సెస్ అవ్వాలన్నా కూడా ఆఫ్టర్ ఇన్సెమినేషన్ ఈ ఏరియాని ప్రెస్ చేయాలి, ఎందుకంటే అక్కడ క్లైటోరిస్ ఉంటది.
అవును. పట్టుకొని అవును.
కన్సీవ్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట.